నల్గొండ మండలం నర్సింగ్భట్ల గ్రామంలో చేతికందిన పంట ఎండిపోవడంతో రైతులు మనోవేదనతో కన్నీరు పెట్టుకోవడం జరిగింది. భూగర్భ జలాలు అడుగంటడంతో బోరుబావులు మోటార్లు పోయడం లేదు. ఒక ఎకరాకు ముప్పై వేల పెట్టుబడితో వ్యవసాయం చేస్తే అసలుకే ఏసరు వచ్చిందని రైతులు ఆవేదన వెల్లుబుచ్చారు.
నల్గొండ మండలం నర్సింగ్భట్ల గ్రామంలో చేతికందిన పంట ఎండిపోవడంతో రైతులు మనోవేదనతో కన్నీరు పెట్టుకోవడం జరిగింది. భూగర్భ జలాలు అడుగంటడంతో బోరుబావులు మోటార్లు పోయడం లేదు. ఒక ఎకరాకు ముప్పై వేల పెట్టుబడితో వ్యవసాయం చేస్తే అసలుకే ఎసరు వచ్చిందని రైతులు ఆవేదన వెల్లబుచ్చారు. మా నాయకులు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలు నష్టపరిహారం ఇచ్చి రైతులను ఆదుకోవాలని మాదగోని పెద్ద యాదయ్య, పిల్లి సత్తయ్య, ఉదారి నరసింహ, పెద్దబోయిన సత్తయ్య కోరారు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. ఓకే.
రైతు మొత్తం ఆగమైపోయి నాయన, అన్యాయం అయిపోయినా నేను నాయన. ఏముంది, రైతు ఆగం అయిపోయి మన చినుకులు వచ్చి ఆగమైంది, ఇటు ఎండిపోయి ఆగమైంది నాయన. ఏం లేదు నాకు, అంత ఆగం అయిపోయా నాయన. ఇక ఇక ఈ రైతు రైతు పైన అంత ఆగం, రైతు బతికే ఆగం
ఆదుకోవాలి ప్రభుత్వం.
ప్రభుత్వం నన్ను ఆదుకోవాలి.
అన్యాయం. ప్రభుత్వం ఇక మీ దయ ధర్మం పట్టం ఇక.
నష్టమైంది సార్. రెండు ఎకరాల పొలం పెడితే మూడు ఆరు తీర్లు అయింది. మా బతికెంత మూడు ఆరు తీర్లు అయింది. ఇప్పుడు ఎకరానికి ముప్పై ముప్పై వేల ఖర్చు వస్తుంది. మేము ఎట్ట బతకాలను? ఉన్న పొలం అంతా ఎండిపోయింది. మా ఎడ్ల, మా బతుకులు, మా పిల్లలు మూడు ఆరు తీర్లు అయినాము. ఎట్లా బతకాలి సార్ మేము? మీరు రేవంత్ రెడ్డి సార్, నువ్వు ఏమైనా చేయి దయా, వెంకరెడ్డి సారు మీరు ఎట్లన్నా చేయి, మా బతుకు మూడు ఆరు తీర్లు అయింది. ఇప్పుడు ఎట్లా బతకాలి సార్ మేము? ఇంకో పొలం అంతా ఎంత ఎండిపోయి ఆగం ఆగం అయింది సార్. ఎట్లా చేసి మీ మీ దయ వలన ఆదుకోవాలి మీరు. ఎట్లన్నా చేసి మేము ఈ ఎత్తున మందుల ఖర్చులు, మందులు పెట్టి వచ్చే మందులు పెట్టి కొట్టాము, వచ్చే పెట్టుబడులు పెట్టాము. ఎట్లా చేయాలి సార్ మీరు?
ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి.
రైతుని రైతుని ఆదుకోవాలి సార్ మీరు. ఏమన్నా చేయరు, ఎట్లా చేయరు. కానీ వచ్చే వచ్చే భవిష్యత్తు అనేది మళ్ళీ వ్యవసాయం చేయాలంటే మేము ఏదైనా మీరు ఆదుకుంటే మేము వ్యవసాయం చేయాలి చేయగలుగుతాం. లేకుంటే మాత్రం చాలా కష్టం సార్ మాది.
లేకపోతే పురుగుల మందే దిక్కు.
ఇంకా మళ్ళీ మాకు ఎక్కడ ఇబ్బంది లేకుంటే మేము ఏం బతకాలనో ఎట చేయాలనో మా బతుకు అనేది ఇబ్బంది అవుతుంది సార్ మాది ఈ రోజుల్లో. ఇప్పుడేం వచ్చే ఖర్చులు ఏం అడ్డగోలుకు వస్తున్నాయి ఖర్చులు. మా బతుకులంతా మూడు ఆరు అవుతుంది.